మన దేశంలోని వినాయకుడికి ఉన్న కొన్ని ప్రత్యేకమైన ఆలయాల్లో ఒకటి జలదివాస శ్రీ గణపతి ఆలయం. ఈ ఆలయాన్ని గుడ్డట్టు గణేష దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం కర్ణాటక ఉడిపి జిల్లాలోని కుందాపూర్ పట్టణంలో ఉంది. ఈ ఆలయపు ప్రత్యేకత ఏంటో తెలుసా? ఆలయంలోని వినాయకుడికి మెడ వరకు ఎప్పుడూ నీరు ఉంటుంది. ఇది సహజమైన రాతి గుహలో నీటిలో మునిగిపోయిన ఒక ప్రత్యేకమైన స్వయంభూ వినాయకుడి ఆలయం. విగ్రహానికి ఎదురుగా ఉన్న రంధ్రం ద్వారా భక్తులు దర్శించుకోవచ్చు. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ ఆలయంలో రోజు చేసే ఐరాకొడ సేవకు ఎంతో ప్రసిద్ధి. అంటే ఈ సేవలో దేవుడిపై వెయ్యి కుండల నీరు పోయడం జరుగుతుంది. స్థల పురాణం ప్రకారం ఒకసారి ఈ ప్రాంతంలో కరువు వచ్చి భూమి ఎండిపోయిందట. అప్పుడు అక్కడి స్థానికులు వినాయకుడిని ప్రార్థించడంతో రాతి గుహలలోంచి నీరు ప్రవహించడం మొదలయ్యిందట. నేటికి ఈ ప్రాంతంలో నీటి కొరత ఎప్పుడూ రాలేదని చెప్తారు. దేవాలయం చుట్టూ పచ్చని కొండలు, అడవులు ఉంటాయి. ఇది ఆధ్యాత్మికతతో నిండిన ప్రదేశంగా నిలుస్తుంది.